దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనములో మోషే తన ప్రజలతో అంటున్నటువంటి మాట దేవుని బిడ్డలారా. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరకనే నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూ కూడా చూడరు. ఐగుప్తులకు ఇశ్రాయేలు బానిసత్వం, బానిసగా వెళ్ళారు. ఎన్నో కష్టాలు అక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎంతో భయంకరమైనటువంటి శ్రమను అనుభవించినారు. ఆ అనుభవించినటువంటి ఆ స్థితి నుంచి వారిని విడిపించాలని దేవుడు మోషేని నిలబెట్టుకొని వారిని విడిపించడానికి ఆయనను పంపించినప్పుడు అక్కడ జరిగినటువంటి కొన్ని సన్నివేశములలో ప్రజలు భయపడతా ఉంటారు. అప్పుడు ప్రజలతో చెప్పుచున్నటువంటి మాట ఇది దేవుని బిడ్డలారా, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరికని నిలబ నిలబడి చూడండి అని చెప్పి అంటున్నాడు. వారి బాధకి ముగింపు పలికేటడు దేవుడు. నీ బాధకి కూడా ముగింపు దేవుడు పలుకుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ బాధకు ముగింపు దినమిది. నువ్వు భయపడకిగా, అధైర్యపడకు. కేవలము నువ్వు దేవుని మీద ఆనుకొని, దేవుని ఆధారం చేసుకొని, దేవుని ఆశ్రయించి నిలబడి చూడంతే. దేవుడిచ్చే కార్యము, దేవుడు చేసే అద్భుతములు నువ్వు చూస్తావు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఆది కాండము మొదటి యొక్క అధ్యాయం నుండి మనం కొన్ని వచనములు మనం చదువుకున్నట్లయితే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములు పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగును కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుని బిడ్డలారా, అక్కడ జరిగినటువంటి అద్భుతం ఏంటంటే దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఈరోజు దేవుడు మీ కుటుంబ విషయమే కావచ్చు, మీ వ్యక్తిగత జీవితంలోనే కావచ్చు, మరి ఇంకేదైనా సరే ఆయన పలుకుతున్నటువంటి మాట, నీ బాధ తొలగిపోవునుగాక, నీ అంధకారము తొలగిపోవునుగాక, మీ కుటుంబంలో ఉన్నటువంటి చీకటి తొలగిపోయి మీకు వెలుగు కలుగునుగాక అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు పలికేటటువంటి మాట మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో నెరవేరాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఆ రీతిగా మీ కుటుంబంలో ఈ మాట నెరవేరును గాక. నాతో కలిసి మీరందరూ ఆమెనండి. మీ జీవితంలో దేవుడు వెలుగునిచ్చి ఆయన మిమ్మల్ని ప్రకాశింపజేయునుగాక. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవయో వచనము, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఎంత అద్భుతమండి!
దేవుడు నీ కుటుంబంలోని వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి చీకటిని తీసివేసి ఆయనే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటూ ఉన్నాడు. మీ దుఃఖ దినములన్నిటి కూడా ఆయన సమాప్తము చేస్తూ ఉన్నాడు. మీ బాధని సమాప్తం చేస్తూ ఉన్నాడు. మీ కష్టమును, మీ ఆర్థిక పరిస్థితిని, ప్రతి విధమైనటువంటి టెన్షన్ని ఆయన ముగింపు పలుకుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అది మరెన్నటికీ కూడా అది పనిచేయదు. అది ఎన్నటికీ కూడా అది మరల మీ పైన అధికారం అనేది చేయకుండా మీ కుటుంబంలో వెలుగును, అనగా ఆనందమును, సంతోషమును, సమాధానమును ఆయన కలగజేస్తూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇక్కడ యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఎలాంటి స్థితిలో ఉండి నీవు దుఃఖపడుతున్నావో, బాధపడుతూ ఉన్నావో, ఒంటరిగా బాధపడుతూ దుఃఖపడుతున్నావా, ఎవరికి చెప్పుకోలేనటువంటి రీతిగా నువ్వు ఒంటరిగా నువ్వు కుమిలిపోతూ ఉన్నావా, దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తుదును అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతం! నిన్ను లేపే దేవుడు. నువ్వు పడిపోయిన చోటనే నిన్ను ఉంచే దేవుడు కాదు. నువ్వు కృంగిన చోటనే ఆయన నిన్ను నిలబెట్టి, ఆయన నిన్ను స్థిరపరిచి, నీ దుఃఖ దినములన్నిటి కూడా సమాప్తము చేసి ఇదే త్రోవ దీనిలో నడువు అని చెప్పేసి అని ఆయన వెలుగు మార్గములో నిన్ను నడిపే దేవుడు, చీకటిని తొలగించి వెలుగులో నడిపే దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నూట మూడవ కీర్తన ఐదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఎంత అద్భుతమైన మాట అండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన యందు మీరు దీనత్వము కలిగి మీరు ఉన్నప్పుడు, దీనులై తగ్గించుకొని ఉన్నప్పుడు మీ దుఃఖమును, మీ బాధను ఆయన తొలగించి మంచి వెలుగుతో, ప్రకాశమైనటువంటి నిత్యమైన వెలుగుతో ఆయన నిన్ను నీ కుటుంబాన్ని నింపుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన నీతో మాట్లాడే మాట కూడా ఇదే. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని తృప్తిపరచి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.